Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక కప్పు ఉప్మా రవ్వతో మనం ఈజీగా ఇలా స్నాక్స్ అయితే చేసి పెట్టచ్చు అన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు అయితే రవ్వ తీసుకొని అందులో కొంచెం సాల్ట్, అలాగే ఎండుమిర్చి ఒక 4-5 వేసేసి ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని అంతా కూడా ఒక బౌల్లో వేసుకొని ఇందులో ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి ఇంకా ఏం వేయనవసరం లేదనమాట. ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక పిండి ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. మరీ మెత్తగా కలుపుకోవద్దు. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా కలుపుకొని ఒక 10-20 మినిట్స్ అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఒక 20 మినిట్స్ అలా పక్కకు పెడితే మనకు పిండి అయితే రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా కలిపేసి ఒక 20 మినిట్స్ అయితే పక్కకు పెట్టాలి. 20 మినిట్స్ తర్వాత ఇలా ఉంటుందన్నమాట. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక చిన్న చిన్న ఇలా ముద్దలాగా చేసుకొని మనకు పొడిపిండి చల్లుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకొని మనకు ఏ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా మరీ మందంగా అవసరం లేదండి, మీకు మరీ మందం లేకుండా మరీ పల్చగా లేకుండా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చపాతీలాగా చేసుకొని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో, ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను, మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. చూసారా, ఇలా అన్నీ కూడా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి సింపుల్ స్నాక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే స్నాక్ రెసిపీ నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని డీప్ ఫ్రై మంచి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా అన్నీ ఒక్కొక్కటి వేసుకోవడమే. చూసారా, ఇలా వేయగానే ఇలా పొంగుతున్నాయి, చాలా బాగుంటాయి. ఇలా మనం అన్నీ కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ కూడా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుంది రెసిపీ, 10 మినిట్స్లో అయిపోతుంది. మనకు ఒక పిండి నానితే సరిపోతుంది అనమాట. ఇలా చేసుకోవడమే. చూసారా, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని బౌల్లో వేసుకోవడమే. మిగతావన్నీ కూడా ఇలానే వేసుకొని అన్నీ కూడా డీప్ ఫ్రై చేసుకుంటే మన స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటాయి రవ్వతో చేసిన చిప్స్ అన్నమాట. పిల్లలకి లంచ్ బాక్స్లోకి మనకు స్నాక్స్ బాక్స్ పెడతాం కదా లంచ్లోకి, అలా పెట్టొచ్చు అనమాట. పైనుంచి కొంచెం చాట్ మసాలా చల్లుకొని అంతా కలిసేలా కలుపుకొని బౌల్లో వేసుకోవడం.